ముందుగా అందరికీ కూడా జై శ్రీరామ్ అండి. ఈ రోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ క్లిప్ను ఒకసారి చూడండి.
శివపురాణం, మహాభారతం మొదలైన గ్రంథాల్లో వ్రాసి ఉంది ఇది. విత్ ప్రూఫ్ మాట్లాడతా, నోటి మాటలతో మాట్లాడను. అరే మోరల్‌గా ఏమాత్రం సరిపోతున్నాడు ఇక్కడ శివుడు. ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి చేత్తో ఆ పురుషాంగాన్ని పట్టుకొని బట్టలు తీసి ఆ వికృత చేష్టలేంట్రా? మళ్ళీ వాళ్ళతో దేవుడు అయ్యుండి ఋషులు భార్యలతో సరసాలేంట్రా? అరే కొద్దిగా సిగ్గు అనిపిస్తుందా చెప్పుకోవడానికి అసలు మీకు? మళ్ళీ అంతా ప్రతి అంగము, ప్రతి అవయవము, ప్రతి అణువు పరమ పవిత్రం పూజ్యనీయమా?
ఈ రోజు మనం జస్ట్ ఒక వీడియో చేయట్లేదు, ఒక జర్నీ చేయబోతున్నాం. ఎస్, ఇది జస్ట్ ఒక స్టోరీ కాదు. ఇది యూనివర్స్ స్టార్ట్ అవ్వకముందు ఏం జరిగింది, యూనివర్స్ ఎండ్ అయ్యాక ఏం జరుగుతుంది అనే ఒక పెద్ద క్వశ్చన్కి ఆన్సర్. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే topic the Lord Shiva. Shiva అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? కైలాసంలో కూర్చున్న ఒక దేవుడా, త్రిశూలం పట్టుకుని ఉండే ఒక శక్త, లేదా సినిమాలో చూపించేలా కోపం వస్తే థర్డ్ I open చేసి డిస్ట్రాయ్ చేసే ఒక శివుడిలా కనిపిస్తాడా? అసలు శివుడు అంటే ఎవరు? Why is he called the destroyer? అసలు world famous scientist like Carl Sagan, Robert Oppenheimer వీళ్ళందరూ శివుణ్ణి ఎందుకు స్టడీ చేశారు? స్విట్జర్లాండ్ లో ఉన్న గాడ్ పార్టికల్ ల్యాబ్ బయట నటరాజ్ స్వామి విగ్రహం ఎందుకు పెట్టారు? ఈ రోజు ఈ వీడియోలో శివ పురాణం నుండి మోడర్న్ క్వాంటమ్ ఫిజిక్స్ వరకు ప్రతి విషయం డీకోడ్ చేద్దాం. మీరు చేయాల్సింది ఒకటే, ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, డిస్టర్బెన్స్ లేని చోట కూర్చోండి. Let's dive into the ocean of Lord Shiva. First basic గా శివ అనే పదానికి అర్థం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది శివుడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లో ఒకరని అనుకుంటారు. అది కరెక్టే, కానీ ఇంకా డీప్ గా వెళ్తే శివ అంటే literally that which is not exist, అంటే ఏదైతే లేదో అదే శివుడు. కన్ఫ్యూజింగ్ గా ఉంది కదా? ఓకే, సింపుల్ గా చెప్తాను. ఇప్పుడు మీరు నైట్ టైమ్ స్కై వైపు చూడండి, అక్కడ మీకు స్టార్స్ కనిపిస్తాయి, ప్లానెట్స్ కూడా కనిపిస్తాయి. కానీ వాటన్నిటికంటే ఎక్కువ ఏం కనిపిస్తుంది? డార్క్నెస్, చీకటి లేదా ఎంప్టీ స్పేస్. ఆ ఎంప్టీ స్పేస్ లో నుండి స్టార్స్ పుట్టాయి, ఆ ఎంప్టీ స్పేస్ లోనే స్టార్స్ అన్ని తిరుగుతున్నాయి. సో ఆ అనంతమైన ఖాళీ ప్రదేశం ఏదైతే ఉందో దాన్నే మనం శివుడు అంటాం. అందుకే శివుడు ఎప్పుడు లయకారకుడు, the destroyer. అన్ని లాస్ట్ కి ఆ చీకటిలోనే కలిసిపోవాలి కాబట్టి. ఇప్పుడు చాలా మందికి ఉండే పెద్ద డౌట్ ఏంటంటే శివలింగం అసలు ఆ షేప్ ఎందుకు అలా ఉంటుందని. మిగతా దేవుళ్ళతో పోలిస్తే కళ్ళు ఉంటాయి, చేతులు ఉంటాయి, ఆయుధాలు ఉంటాయి, ఆభరణాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ లింగం చూడడానికి సింపుల్ గా ఒక రాయిలా ఎందుకు ఉంటుంది? Is it just a stone? Friends, ఇక్కడే మన ఋషుల ఇంటెలిజెన్సీ మనకు అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా యాటమ్ స్ట్రక్చర్ ని చూసారా? మోడర్న్ ఫిజిక్స్ లో నీల్స్ బోర్ అనే సైంటిస్ట్ యాటమ్ మోడల్ ని ప్రపోజ్ చేశారు. ప్రోటాన్స్, న్యూట్రాన్స్ మధ్యలో ఉంటాయి, ఎలక్ట్రాన్స్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. దాన్ని ఎలిప్సాయిడ్ షేప్ అంటారు. ఎగ్జాక్ట్ గా మన శివలింగం కూడా అదే షేప్ లో ఉంటుంది. అండ్ మన శివ పురాణాల్లో శివలింగాన్ని కాస్మిక్ ఎగ్ అని కూడా అంటారు. కాస్మిక్ ఎగ్ అంటే బ్రహ్మాండ అండం. బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం ఈ యూనివర్స్ మొత్తం క్రియేట్ అవ్వకముందు అంతా ఒక చిన్న ఎగ్ షేప్ లో ఉండేదంట. దాన్నే సింగులారిటీ అంటారు. ఆ ఎగ్ ఎక్స్ప్లోడ్ అయ్యాక యూనివర్స్ ఫామ్ అయింది. మన పూర్వీకులు ఆ సోర్స్ ఆఫ్ ఎనర్జీని, ఆ క్రియేషన్ పాయింట్ ని లింగం రూపంలో చూపించారు. సో లింగం అంటే రాయి కాదు, it is a symbol of energy, it is the shape of the universe. అందుకే శివలింగాన్ని ఫార్మ్లెస్ ఫామ్ అని కూడా అంటారు. ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే శివలింగం మీద ఎప్పుడు వాటర్ డ్రిప్ అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకు? దేవుడు ఎప్పుడు చల్లగా ఉండాలనా? కాదు. ఏన్షియంట్ సైన్స్ ప్రకారం ఎక్కడైతే ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో అక్కడ huge amount of energy generate అవుతుంది. ఆ స్టోన్ గ్రానైట్ అవని ఏదవనివ్వండి, ఏ స్టోన్ అయినా కూడా హీట్ ఎక్కిపోతుంది అనమాట.
ఆ హీట్ని కంట్రోల్ చేయాలంటే 24 అవర్స్ వాటర్ are మిల్క్తో కూలింగ్ ప్రాసెస్ జరుగుతూనే ఉండాలి. లేకపోతే ఆ స్టోన్ క్రాక్ అయ్యే ఛాన్స్ ఉంది. చూసారా, మన కల్చర్లో ప్రతి ఆచారం వెనక ఒక ఇంజనీరింగ్ దాగుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టేజ్కి వెళ్దాం. శివలింగం గురించి కొద్దిగా తెలుసుకున్నాం కదా, ఇప్పుడు శివ రూపం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే విష్ణుమూర్తిని చూడండి, బ్యూటిఫుల్గా అలంకరించుకొని గోల్డ్ ఆర్నమెంట్స్తో పట్టు వస్త్రాలతో ఉంటారు. కానీ శివుడు ఒక యోగి, ఒంటి నిండా బూడిద, మెడ మీద పాము, జటలో గంగ, తలపైకి చంద్రుడు, చేతుల్లో ఢమరుకం. అసలు ఎందుకు శివుడు ఇంత రాగా ఉంటారు? Is it just style or దీని వెనక ఏదైనా పెద్ద లైఫ్ లెసన్ ఉందా? Let's decode one by one. First let's talk about the snake. శివుడి మెడలో ఎప్పుడు వాసుకి అనే నాగు ఉంటుంది. జనరల్ గా మనం పాముని చూస్తే ఏం చేస్తాం? భయపడతాం, పారిపోతాం, ఆర్ లేదా చంపడానికి ట్రై చేస్తాం. Because snake represents fear and death. కానీ శివుడు దాన్ని చంపలేదు, అలా అని దూరంగా పారిపోలేదు. దాన్ని తన మెడలో అలంకారంగా వేసుకున్నారు. దీని మీనింగ్ ఏంటంటే don't run away from your fears, keep them close and control them. మన లైఫ్లో ప్రాబ్లమ్స్, భయాలు ఎప్పుడూ ఉంటాయి. వాటిని చూసి భయపడకుండా వాటిని మాస్టర్ చేసి మన కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇంకో లాజిక్ సైన్స్ మీనింగ్ ఏంటంటే మనలో ఉండే ఎనర్జీని కుండలిని అంటారనమాట. అది ఎప్పుడు కాయిల్ స్నేక్ ఫామ్ లో స్పైన్ కింద ఉంటుంది. దాన్ని మెడిటేట్ చేసి పైకి లేపాలి, అదే real power. So the snake represents the peak of energy. Next చూసుకుంటే తల మీద ఉన్న చంద్రుడు. శివుడు తల మీద ఎప్పుడు అర్ధచంద్రుడు ఉంటాడు. అందుకే ఆయన్ని సోమసుందర అంటారు అనమాట. ఎందుకు చంద్రుడే ఉండాలి, సూర్యుడు ఎందుకు ఉండకూడదు? సింబాలిజం ప్రకారం మూన్ రిప్రజెంట్స్ the mind. చంద్రుడు ఎలా అయితే 15 రోజులు పెరుగుతూ 15 రోజులు తగ్గుతూ ఉంటాడో మన మనసు కూడా అంతే, ఎప్పుడు స్థిరంగా ఉండదు. థాట్స్ మారుతూ ఉంటాయి, హ్యాపీనెస్, సాడ్నెస్, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. కానీ శివుడు చంద్రుడిని తల మీద పెట్టుకున్నారు. అంటే he has conquered the mind. ఆయన మనసు ఆయన కంట్రోల్లో ఉంది, ఆయన మనసు కంట్రోల్లో లేరు. ఎవరైతే వాళ్ళ మైండ్ ని, ఎమోషన్స్ ని కంట్రోల్ చేస్తారో వాళ్ళే నిజమైన శివుడు. అదే మెడిటేషన్ లో మనం నేర్చుకోవాల్సిన లెసన్. ఇప్పుడు గంగాదేవి కోసం తెలుసుకుందాం. శివుడు జట నుండి గంగాదేవి ఫ్లో అవుతూ ఉంటుంది. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ స్టిల్ చెప్తాను. భగీరథుడు ప్రయత్నం వల్ల గంగా దివి నుండి భూమికి దిగుతున్నప్పుడు ఆ ఫోర్స్ ని ఎర్త్ తట్టుకోలేదు కాబట్టి శివుడు తన తల మీద పెట్టుకున్నారని ఇది పురాణం. మరి లాజిక్ ఏంటి? గంగా రిప్రజెంట్స్ నాలెడ్జ్. జ్ఞానం ఎప్పుడు పారుతూ ఉండాలి, అది ఒకచోట అయిపోతే కుళ్ళిపోతుంది అనమాట. అందుకే నాలెడ్జ్ ని పంచుతూ ఉండాలి. ఇంకోటి, శివుడు తల మీద గంగ ఉంటుంది, కానీ ఫోర్ హెడ్ మీద థర్డ్ I ఉంటుంది. Fire and water opposite elements. కానీ శివుడు ఆ రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నారు. మనం కూడా అంతే, లైఫ్ లో ఎంత కోపం వచ్చినా మైండ్ లో అంతే పీస్ ని మెయింటైన్ చేయగలగాలి. That is the ultimate balance. ఇది చాలా important topic friends. The third eye సినిమాలో చూపిస్తారు, థర్డ్ I open చేస్తే మొత్తం కాలిపోతుందని. నిజంగా శివుడికి ఫిజికల్ గా మూడో కన్ను ఉంటుందా ఫ్రెండ్స్? థర్డ్ I అంటే ఫిజికల్ I కాదు, it is the eye of perception. మన రెండు కళ్ళు ఏం చూపిస్తాయి? ఈ ప్రపంచంలో ఉన్న ఫిజికల్ థింగ్స్ ని మాత్రమే చూపిస్తాయి. కానీ థర్డ్ I inner truth ని చూపిస్తుంది. కామదేవుణ్ణి శివుడు థర్డ్ ఐతో కాల్చేశాడని స్టోరీ ఉంటుంది. అంటే మనలో ఉన్న లస్ట్ అండ్ డిజైర్స్ ని మన జ్ఞానంతో కాల్చేయడం. ఎప్పుడైతే మీకు క్లారిటీ వస్తుందో మీకు లైఫ్ యాజ్ it is గా కనిపిస్తుంది, నో ఇల్యూజన్స్. దాన్నే థర్డ్ I opening అంటారు. అది మనందరిలో ఉంటుంది, మనం దాన్ని యాక్టివేట్ చేయాలంతే. లాస్ట్ బట్ not least, భస్మం.
శివుడు ఎప్పుడు బాడీ నిండా బూడిద రాసుకుని ఉంటారు. ఎందుకు? మనం పౌడర్ రాసుకుంటాం, క్రీమ్స్ రాసుకుంటాం అందంగా కనిపించడానికి. కానీ శివుడు శ్మశాన భస్మం రాసుకుంటాడు. Because ఇది అల్టిమేట్ ట్రూత్. మీరు ఎంత గొప్పవారైనా, ఎంత అందగత్తైనా, ఎంత డబ్బులున్నా చివరికి ఏమవుతారు? బూడిదే అవుతారు. Everything comes from ash and goes back to ash. శివుడు ఆ బూడిదని బాడీ మీద రాసుకుని ఏం చెప్తున్నారంటే, ఈ బాడీ పర్మనెంట్ కాదు, ఈ లైఫ్ పర్మనెంట్ కాదు, don't have ego. ఎప్పుడైతే నేను పోతాననే నిజం మనిషికి తెలుస్తుందో అప్పుడే మనిషి ఈగో లేకుండా ప్రేమతో బ్రతకగలడు. సో ఫ్రెండ్స్, పాము, చంద్రుడు, గంగా, తాడై, భస్మం ఇదంతా కలిపితేనే శివ. శివుడు అంటే ఒక విగ్రహం కాదు, it's a life style. ఈసారి శివుణ్ణి ఏదైనా టెంపుల్లో చూసినప్పుడు ఈ క్వాలిటీస్ అన్ని మీకు గుర్తు రావాలి. ఇంతవరకు మనం శివ సైన్స్ చూసాం, శివ సింబాలిజం చూసాం, అవి మైండ్కి సంబంధించినవి. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది హార్ట్కి సంబంధించింది. శివుడు అంటే కేవలం పవర్ మాత్రమే కాదండి, శివుడు అంటే త్యాగం, శివుడు అంటే ప్రేమ. ఆయన లైఫ్లో జరిగిన రెండు ఈవెంట్స్ మన హ్యూమన్ లైఫ్కి ఎంత పెద్ద లెసన్స్ నేర్పిస్తాయో చూద్దాం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. మీ అందరికీ తెలిసిన స్టోరీయే సముద్ర మంథనం. దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్రాన్ని చిలుకుతున్నారు. అమృతం వస్తే ఆ అమృతం తాగి ఇమ్మోర్టల్ అయిపోదాం అని చెప్పేసి వాళ్ళ ప్లాన్. కానీ అమృతం కంటే ముందు వచ్చింది హాలాహలం. అది ఎంత డేంజరస్ అంటే అది బయటికి రాగానే దేవతలు రాక్షసులు పరిగెట్టడం స్టార్ట్ చేశారు. ఎవరు దాన్ని టచ్ చేయడానికి కూడా ధైర్యం చేయలేదు. ఈవెన్ విష్ణుమూర్తి కూడా టచ్ చేయడానికి ట్రై చేయలేదు. అప్పుడు విష్ణుమూర్తి దేవతలు అందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్తారు హెల్ప్ అడగడానికి. అప్పుడు విష్ణుమూర్తి దేవతలందరూ కలిసి శివుడిని హెల్ప్ అడగడానికి వెళ్ళిపోయారు. ఒకసారి ఆలోచించండి, సముద్రం చిలికితే అమృతం వస్తుందని క్రెడిట్ కొట్టేయడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. కానీ విషం వచ్చేసరికి రిస్క్ తీసుకోవడానికి ఒక్కడు లేడు. అప్పుడే ఇక్కడ శివుడు ఎంటర్ అవుతారనమాట. శివుడు ఆ విషయాన్ని చూసి భయపడలేదు. ఆ ఆలాహలాన్ని ఆయన చేతిలో ఉన్న శంఖంలో వేసుకొని తాగేశారనమాట. అది చూసిన పార్వతీదేవి వెంటనే ఆ విషయాన్ని గొంతులోనే ఆపేసిందనమాట. అందుకే ఆయన నీలకంఠ అయ్యారు. ఈ స్టోరీ ఎన్నిసార్లు విన్నా బాగానే ఉంటది. దీని వెనకున్న లీడర్షిప్ లెసన్ ఏంటో తెలుసుకుందాం. లైఫ్ లో అయినా, ఆఫీస్లో అయినా, ఫ్యామిలీలో అయినా సక్సెస్ వచ్చినప్పుడు క్రెడిట్ తీసుకోవడానికి 100 మంది వస్తారు. కానీ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వాడే నిజమైన లీడర్. శివుడు ఆ విషయాన్ని మింగలేదు, అలా అని బయటకు ఉమ్మేలేదు. లోపలికి మింగితే ఆయన చనిపోతారు, బయటకు ఉమ్మితే ప్రపంచం నాశనం అవుతుంది. అందుకే దాన్ని హోల్డ్ చేశారు. మనం కూడా అంతే ఫ్రెండ్స్, లైఫ్ లో చాలా మంది మన మీద నెగిటివ్ కామెంట్స్ వేస్తారు, తిడతారు. ఈవెన్ నేను వీడియోస్ చేస్తానా, నీకు వ్యూసే రావు, ఎందుకు ఎందుకు వీడియోస్ చేస్తున్నావు అని కూడా అంటారు. వెంటనే ఆ మాటలను మన లోపల తీసుకొని బాధపడకూడదు. అలా అని తిరిగి తిట్టి గొడవ కూడా చేయకూడదు, ఎవరితోటినా మాటే మాట్లాడకూడదు, ఇగ్నోర్ చేయాలి, అక్కడే ఆపేయాలి. That is the attitude of Shiva. మీరు కూడా మీ లైఫ్లోని ఎవరైనా నెగిటివ్గా మిమ్మల్ని చూసినట్లయితే జస్ట్ ఇగ్నోర్ చేయండి. ఇప్పుడు the most emotional chapter, శివుడి యొక్క లవ్ స్టోరీ. చాలా మంది శివుడు అంటే వైరాగ్యం అనుకుంటారు, కానీ శివుడు ప్రేమించినంతగా ఎవరు ప్రేమించలేరు. ఆయన ఒక ఎటర్నల్ లవర్. మీ అందరికీ తెలుసో తెలీదో, శివుడు సతీదేవిని పెళ్లి చేసుకున్నారు. కానీ సతీదేవి వాళ్ళ ఫాదర్ దక్ష ప్రజాపతికి శివుడు అంటే ఇష్టం లేదు. సతీదేవి తన భర్త మాట కాదని వాళ్ళ నాన్న చేసే యజ్ఞానికి వెళ్తుంది అనమాట. అక్కడ దక్షుడు శివుణ్ణి చాలా అవమానిస్తాడు. తన భర్తని అవమానించడం తట్టుకోలేక సతీదేవి అక్కడే అగ్నిలో దూకి చనిపోతుంది. ఈ విషయం తెలిసిన శివుడు ఏం చేశారో తెలుసా? ఆయన యోగిలా కామ్గా ఉండలేదు, ఆయన కంట్రోల్ కోల్పోయారు అనమాట.
తన జడని పీకేసి నేలకేసి కొడితే అప్పుడు పుట్టాడండి వీరభద్రుడు. ఆ డిస్ట్రక్షన్, ఆ కోపం మామూలుగా ఉండదు. మీరు ఎప్పుడైనా ఏదైనా సినిమాస్ చూస్తే తెలుస్తుంది, అంటే సినిమాస్ కాదు కానీ బుక్స్ చదివితే బాగా తెలుస్తుంది దీనికోసం. అలా దక్ష యజ్ఞం అంతా నాశనం అయిపోతుంది. కానీ రియల్ ఎమోషన్స్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. యుద్ధం అయిపోయాక శివుడు సతీదేవి డెడ్ బాడీని భుజం మీద వేసుకొని యూనివర్స్ మొత్తం తిరుగుతూ రుద్రతాండవం చేస్తూ ఉంటారనమాట. ఒక దేవదేవుడు, ప్రపంచాన్ని నడిపించేవాడు, తన భార్య చనిపోయిందనే బాధతో పిచ్చివాళ్ళు ఏడుస్తూ తిరుగుతాడు అనమాట. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? Even God cannot escape pain. ప్రేమించినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామో కోల్పోయినప్పుడు అంతే బాధ ఉంటుంది. శివుడు మనలాగే ఆ పెయిన్ ని అనుభవించారు. లాస్ట్ కి విష్ణుమూర్తి తన చక్రంతో సతీదేవి బాడీని కట్ చేస్తారనమాట. ఆ బాడీ పార్ట్స్ పడిన చోటే ఈ రోజు మనం చూసే అష్టాదశ శక్తిపీఠాలు. సో మనం చూసే శక్తిపీఠాలు శివుడి యొక్క కన్నీరు అలాగే ప్రేమకు గుర్తులు అనమాట. నా నాలెడ్జ్ తో చెప్తుంది ఏంటంటే, శివుడు అంటే కోపం వస్తే ప్రపంచాన్ని నాశనం చేసే వీరభద్రుడు, ప్రేమ వస్తే విషం మింగేసే నీలకంఠుడు, బాధ వస్తే పిచ్చివాడిలా ఏడ్చే భోలేనాథ్. He is complete. ఆయనలో అన్ని ఎమోషన్స్ ఉన్నాయి, అందుకే ఆయన మనకి అంత కనెక్ట్ అవుతారు. కానీ చాలా మంది చాలా రకాలుగా చాలా మాటలు అంటున్నారండి శివుడి గురించి తెలియక. ఒక్కసారి శివుడి గురించి తెలుసుకుంటే మన జన్మ ధన్యం అయిపోతుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కాంటెంట్తో నేను మీ ముందుకు వస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీ సపోర్ట్ ఎప్పుడులానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మీ middle class Teja signing off. జై హింద్, జై శ్రీరామ్, బాయ్.